నమస్తే అండి, నేను మీ Nellore Subbuని. మీకు ఒక చిన్న కథ చెప్దామని చెప్పి అనుకుంటున్నాను ఇప్పుడు. అదేంటంటే, అనగనగనగనగనగనగా ఒక రాజ్యం ఉండేదంట. ఆ రాజ్యానికి బిల్పిత్ర మహారాజు అని ఒక ఆయన ఉన్నాడంట. ఆ బిల్పిత్ర మహారాజు రోజు నీసు లేందే బతికేవాడు కాదంట. అంటే ఉదయం టిఫిన్లో కూడా ఆయనకి కైమా కీమా కావాలన్నమాట. అంటే నీసు ఉండాలి. ఇడ్లీలో అయినా దోశలో అయినా ఆయన నీసే తింటాడు. మధ్యాహ్నం కూడా పొట్టేలో ఇంకోటో ఇంకోటో అన్ని జింక మాంసంతో పాటు అన్ని తినేవాడంట. ఆయన ప్లేట్ ముందు కూర్చున్నాడంటే నీసు ఖచ్చితంగా ఉండాలి. అలా రోజులు గడుస్తున్నాయి, గడుస్తూ ఉన్నాయి, గడుస్తూ ఉన్నాయి, గడుస్తున్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజు అర్ధరాత్రి పూట ఆ రాజుకి ఏం రోగం వచ్చిందో గాని కడుపులో నొప్పి, అసలు గందరగోళం అయిపోతున్నాడంట. ఆయన పొద్దున్నే సమావేశం ఏర్పాటు చేశాడంట మంత్రులతోటి. నాకు మంచి వైద్యుడు కావాలి, నాకు ఎందుకనో ఒళ్ళంతా ఇదే అయిపోయి ఉన్నది, అసలు ఏం జబ్బు అర్థం కావట్లేదని అన్నాడంట. సరే అని చెప్పి ఒక వైద్యుడిని తీసుకొచ్చాడంట, పేరు మోసిన వైద్యుడిని. సరే, ఆ వైద్యుడు వచ్చి ఈ బిల్పిత్ర మహారాజు గారిని పరీక్షించి, అయ్యా రాజుగారు, మీరు ఇక నుంచి నీసు జోలికి పోకూడదు, నీసు తినకూడదు, నీసు తింటే మీరు పోతారు అని చెప్పి చెప్పాడంట. ఆయన రాజు నీసు తినడం మానేశాడు. ప్రాణాలంటే భయం కదా, ఎక్కువ కాలం బతకాలి కదా, ఎక్కువ కాలం బతకాలనే ఆశతో నీసు తినడం మానేశాడు. సరే, నీసు తినడం మానేస్తే రోజు ఆయన్ని దర్శించేదానికి వస్తుంటారు కదా ఎవరో ఒకరు మంత్రులు భటులు వీళ్ళందరూ. ఎరా బాగున్నావంటే బాగున్నా, ఏం తిన్నావరా అంటే అయ్యా మటన్ అయ్యా అనేవాడంట ఒకడు. ఇంకొక మంత్రిని పిలిచి ఏం బాగున్నావంటే బాగున్నా అంటే, ఏం తిన్నావు ఈరోజు అంటే చేపల కూర అన్నా అంట. ఎవరు పట్టినా కానీ నీసు తిన్నాం, చేపలు తిన్నాం, గొర్రెలు తిన్నాం, బర్రెలు తిన్నాం అని అంటుంటే రాజు కోపం వచ్చేసిందంట. అరే, నేను మానేసిన దాన్ని నా రాజ్యంలో ఉండే ప్రజలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారని చెప్పి ఇక నుంచి ఎవడైనా సరే గొర్రెలు, మేకలు, కోళ్లు వాటి మాంసం తిన్నారంటే కారాగారంలో వేసేస్తా, అసలు మీరు వాటిని పెంచకూడదు కూడా అని చెప్పి ఒక ఆర్డర్ జారీ చేసేసాడంట. అయినా ఎక్కడ పెంచుతారో ఇళ్ళనని చెప్పి ఆ రాజ్యంలో ఎక్కడా కూడా పచ్చిక అంటే ఆ పశువులు తినేదానికి పచ్చిక లేకుండా చేశాడంట. ఆ కోళ్ళకి, ఈ మేకలకి, గొర్రెలకి వేసే ఆ మేత లేకుండా చేశాడంట. ఆ పచ్చిక బాగా పెరగాలంటే దానికి కావాలి కదా యూరియా, అది కూడా లేకుండా చేసేసాడంట. ఇప్పుడు తినండి రా మాంసం మీరా అని అన్నంట. అట్లా రాజుకి ఆయనకి ఇష్టమైనటువంటి మాంసం తినొద్దనే లోపల కోపం వచ్చేసి, నేను మాంసం మానేసి ఉంటే నా రాజ్య ప్రజలు ఎట్ట మాంసం తింటారని చెప్పి మీరు కూడా మాంసం మానేయండి, మాంసం తింటే జబ్బులు వస్తున్నాయని చెప్పి ప్రకటన ఇచ్చేశాడు. ఆ దెబ్బతో ఆ రాజ్యంలో కూడా మాంసం తినడం మానేయాల్సిన గత్యంతరం ఏర్పడింది అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా. ఈ కథ ఏ కథకి దగ్గరగా ఉందో ఒకసారి ఆలోచించి చెప్పండి.